Hi friends, welcome to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో నేను నా కోసం Design చేసుకున్న లాంగ్ ఫ్రాక్స్ని మీకు చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ నేను చూపించాలనుకునే ఫ్రాక్ ఇదండి, ఫ్లోరల్ Design. క్లాత్ చూస్తే ఇది ఒక టైప్ ఆఫ్ చాలా లైట్ వెయిట్ ఉందండి. ఈ ఫ్రాక్కి నేను మొత్తం 7 మీటర్ ఫ్యాబ్రిక్ యూజ్ చేశానండి. మొత్తం 7 మీటర్ ఫ్యాబ్రిక్ ఈ ఫ్రాక్లో నేను యూజ్ చేశాను. ఈ క్లాత్ చూసినట్టయితే ఇది ఒక లైట్, చాలా లైట్ వెయిట్ అండి. మీరు 7 మీటర్ కాదు 10 మీటర్ 15 మీటర్స్ ఎట్లా యూజ్ చేసినా కానీ మనం చాలా కంఫర్టబుల్గా యూజ్ చేయొచ్చు అని చెప్పొచ్చు. ఈ క్లాత్ నేను మీటర్ నంబర్ కూడా 60 రూపీస్కి తీసుకున్నానండి. మీటర్ 60 రూపీస్. మొత్తం నేను 7 మీటర్స్ ఫ్యాబ్రిక్ అన్నది తీసుకున్నాను. ఫ్రంట్ ఇలా ప్రిన్సెస్ కట్ తీసుకున్నాను. ఇలా ప్రిన్సెస్ కట్తో స్టిచ్ చేశాను. వేస్ట్ లైన్ దగ్గర నేను ఇలా ఒక పట్టి అనేది ఇచ్చాను. ఇలా ఒక బార్డర్, ప్లెయిన్ బార్డర్, ఇది మొత్తం ఫ్లోరల్ Design కాబట్టి ప్లెయిన్ బార్డర్ ఇచ్చాను. ఎందుకంటే నేను ప్రెగ్నెన్సీ ఫోటోషూట్ కోసమని నేను స్పెషల్గా దీన్ని నేను కుట్టుకున్నాను. అందుకనే ఇలా మధ్యలో వేస్ట్ లైన్ దగ్గర బ్యాండ్ అనేది ఇస్తే స్టమక్ దగ్గర బాగా ఎలివేట్ అవుతుందని నేను ఈ బ్యాండ్ అనేది యూస్ చేశాను. ఫ్రంట్ బ్యాక్, ఫ్రంట్ ఇలా కొంచెం ఫుల్ స్క్వేర్ కాదు, కొంచెం స్క్వేర్ ఇచ్చాను. Back neck full round neck అనేది ఇచ్చాను. స్లీవ్స్ ఇవి కూడా నేను ఫుల్ సర్కిల్ తీసుకున్నానండి. ఇవి వేసుకున్న ఫొటోస్లో చాలా బాగుంటుంది. ఇది ఫుల్ స్లీవ్స్ తీసుకున్నా, ఫుల్ బటర్ఫ్లై స్లీవ్స్లో తీసుకున్నాను. ఇలా సర్కిల్ అండి. ఈ మొత్తం ఫుల్ గేర 7 మీటర్ ఫ్యాబ్రిక్ నేను ఇందులోనే పెట్టేశాను. మీరు ఫొటోస్ అబ్జర్వ్ చేస్తే మీకు బాగా తెలుస్తుంది. లోపల కూడా నేను ఇంకా ఎక్స్ట్రా ఏం ఇవ్వలేదు. చెప్పాను కదా నేను ప్రెగ్నెన్సీ కోసం స్పెషల్గా Design చేసుకున్నానని. మరీ ఎక్కువ వేసేసినా నాకు కంఫర్టబుల్గా ఉండదు కాబట్టి జస్ట్ ఈ ఫ్యాబ్రిక్ లోపల నేను ఓన్లీ కాటన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అనేది యూస్ చేశాను. కింద ఇలా వైర్ పీకో చేశానండి. ఈ వైర్ పీకో వల్ల ఏంటంటే మనకి ఈ ఫ్రాక్ వేసుకున్నప్పుడు ఇలా కింద కర్వ్స్ లాగా చాలా నీట్గా వస్తాయి. నేను ఇందులో ఎలాంటి క్యాన్ అలాంటి ఏమి యూస్ చేయలేదు. చూడండి, ఈ వైర్ పీకో ఏంటంటే ఇలా కింద మనకి వేవ్స్ లా అనేది వస్తుందన్నమాట. ఇది నా ఫస్ట్ ఫ్రాక్ అన్నమాట.
ఇప్పుడు సెకండ్ ఫ్రాక్ ఇదండి. White and pink combination, white and pink combination. ఈ ఫ్యాబ్రిక్ ఫస్ట్ నేను షాప్కి వెళ్ళిన వెంటనే ఈ ఫ్యాబ్రిక్ నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు చాలా ఎక్కువ మార్కెట్లో చాలా ఎక్కువ అవైలబుల్ ఉంది, కానీ నేను ఇది 1.5 ఇయర్ బ్యాక్ తీసుకున్నాను. అప్పుడు నేను వెళ్ళినప్పుడు హాఫ్ శారీ కన్నా తీసుకున్నాను ఎగ్జాక్ట్గా చెప్పాలంటే. కాకపోతే ఇందులో అంత పెద్ద ఫ్యాబ్రిక్ నాకు 2 మీటర్ ఫ్యాబ్రిక్, 2.5 మీటరే ఫ్యాబ్రికే అక్కడ లాస్ట్ పీస్ ఉంది, ఇదే అవైలబుల్ ఉంది. కానీ నేను ఎలా అన్నా నాకు ఈ కలర్ కావాలి, ఈ కాంబినేషన్ కావాలి అనుకొని ఎంత ఫ్యాబ్రిక్ ఉంటే అంత ఫ్యాబ్రిక్ అని తెచ్చేసాను. కానీ 2.5 మీటర్ హాఫ్ శారీకి కింద మనకి అంత బాగోదు, ఏంటంటే కొంచెం గేర అనేది ఎక్కువ ఉంటే హాఫ్ శారీకి బాగుంటుంది. కానీ నాకు ఇది బాగా నచ్చిందని చెప్పాను కదా, 2.5 మీటర్ తీసుకొని నేను ఫ్రాక్ అని Design చేసుకున్నాను. ఇది దీనికి ఇలా చూస్తే జూట్ అండి, ఇది జూట్ ఫ్యాబ్రిక్. దీనిపైన ఇలా మిర్రర్తో వర్క్ ఉంది. ఇది ఫుల్ థ్రెడ్ వర్క్ అండి, ఇది మిర్రర్తో వర్క్ ఉంది. కింద కంచి బార్డర్ చూడండి, బార్డర్లో కూడా చాలా బాగుంది. కడ్డీ బార్డర్ ఉండి ఇలా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు మార్కెట్లో మనకి చాలా ఫ్యాబ్రిక్స్లో ఈ బార్డర్కి జూటు, ప్లేను, ఫ్లోరల్, ఆర్గెంజా అన్నిటికీ కూడా ఈ బార్డర్ అనేది వస్తుంది. నేను తీసుకునేటప్పుడైతే నాకు ఇదే లాస్ట్ పీస్ దొరికింది, ఇదే తీసుకున్నాను. ఇది దూరం నుంచి చూస్తే బాందిని డిజైన్లా ఉంటుంది, కానీ ఇక్కడంతా మిర్రర్ అండ్ థ్రెడ్ వర్క్తో Design అనేది వచ్చింది. పైన నేను కింద ఈ పింక్ కాంబినేషన్కి పైన ఇట్లా ఇది కూడా సేమ్ జూట్ ఫ్యాబ్రిక్ అండి. చూసినట్టయితే ఇది జూట్ ఫ్యాబ్రిక్. దీనిపైన ఇట్లా గోల్డ్తో బుట్టీస్ ఉన్నాయి, రౌండ్ షేప్ బుట్టీస్ ఉన్నాయి. నేను దీనికి ఇలా ఇది ఈ పింక్ కాంబినేషన్కి ఇది ఈ పింక్ క్లాత్ అనేది సెట్ చేసుకున్నాను. నెక్ దగ్గర చూసినట్లయితే ఇలా వి షేప్ నెక్ టైప్లో ఇచ్చాను నేను. ఈ నెక్ కూడా మీకు నా ప్రీవియస్ వీడియోలో నెక్ లైన్ చూపించాను కదా, సేమ్ అలానే స్టిచ్ చేశాను. స్లీవ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్ కాదండి, ఇవి ఎల్బో స్లీవ్స్. ఇవి ఎల్బో వరకు వస్తాయి, ఎల్బో వరకు వస్తాయి. దీని కింద నేను సేమ్ అదే ఈ జూట్ ఫ్యాబ్రిక్ని కింద ప్లీట్స్లో ఇచ్చాను. ఎల్బో దగ్గర ఇలా ప్లీట్స్ వచ్చేలాగా Design చేశానండి.
ఇంకా పైన వస్తే ఇక్కడ కూడా నేను ప్రిన్సెస్ కట్ ఇచ్చాను. అబ్జర్వ్ చేస్తే నేను ప్రిన్సెస్ కట్ అనేది ఇచ్చాను. ఇది లాంగ్ అండి, మొత్తం ఫ్లోర్ లెంత్ వరకు వస్తుంది. లోపల కూడా నేను ఎలాంటి can can అవి యూస్ చేయలేదు, జస్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది లైనింగ్ క్లాత్కి యూస్ చేసేసాను. బ్యాక్ సైడ్ ఇట్లా డాట్స్ అనేవి ఇచ్చాను. ఈ బ్యాక్ సైడ్ డాట్స్ ఇస్తే మనకి ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇది ఇలా నేను ఈ ఫ్రాక్ అనేది Design చేసుకున్నాను. ఈ ఫ్రాక్ పైకి నేను పర్టికులర్గా దుపట్టా ఏం తీసుకోలేదండి. నా దగ్గర ఉన్న దుపట్టాస్తోనే సింపుల్గా కావాలనుకుంటే ఎలా మ్యాచ్ చేసుకోవాలి, గ్రాండ్గా కావాలంటే ఎలా మ్యాచ్ చేసుకోవాలి అన్నది కూడా నేను మీకు చెప్తాను. నా దగ్గర ఇది కట్ వర్క్ చున్నీ ఉందండి, ప్లెయిన్ కట్ వర్క్ అండి. ఇది బార్డర్ వస్తుంది. ఇలా సింపుల్గా మనం నార్మల్గా వేసుకోవాలి, కొంచెం కంఫర్టబుల్గా ఉండాలి అనుకుంటే దీనిపైన ఈ చున్నీ వేసుకుంటే ఇట్లా మీరు చూసినట్టయితే మీకు కొంచెం ఐడియా వస్తుంది. ఈ చున్నీ వేసుకుంటే సింపుల్ లుక్ వస్తుంది, సింపుల్గా డీసెంట్గా ఉంటుంది. అలా కాదు కొంచెం చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళాలి, కొంచెం బర్త్డేస్కి వెళ్ళాలి, కొంచెం కొంచెం గ్రాండ్గా కావాలి అనుకుంటే ఈ చున్నీని యూస్ చేసుకోవచ్చు. ఈ చున్నీస్ నేను ఆల్రెడీ నా దగ్గర ఉన్న వాటినే మ్యాచ్ చేసుకుంటూ యూజ్ చేస్తానండి. మ్యాక్సిమం అందరి దగ్గర చున్నీస్ ఉంటాయి, మనం వాటిని సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ లాంగ్ ఫ్రాక్స్ అనేవి చున్నీతో వేసుకోవచ్చు, చున్నీ లేకుండా వేసుకోవచ్చు, సింపుల్ చున్నీతో మ్యాచ్ చేసుకోవచ్చు, గ్రాండ్ చున్నీతో మ్యాచ్ చేసుకోవచ్చు. మనం అకేషన్ని బట్టి దేన్ని ఎలా యూస్ చేసుకుంటున్నాం అన్నది ఉంటుందండి. నేను కొంచెం చిన్న చిన్నగా కొంచెం పార్టీస్కి అలాంటి వాటికి కావాలి, కొంచెం గ్రాండ్గా ఉండాలి అనుకుంటే కనుక ఇలా ఈ చున్నీతో ఇలా మ్యాచ్ చేస్తాను. ఇలా చేస్తే ఏంటంటే కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. ఎందుకు పింక్ అనేది కొంచెం డార్క్ ఉంటుంది కాబట్టి కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. ఈ దుప్పటాస్ నేను స్పెషల్గా వీటి కోసం అని తీసుకున్నాయి కాదు, నా దగ్గర ఏ దుప్పటాస్ ఉంటే వాటితో నేను అలా మ్యాచ్ చేసుకుంటాను. అలా మ్యాచ్ చేసుకోవడం వల్ల మనకి కూడా కొంచెం బడ్జెట్ అనేది కలిసి వస్తుంది. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇదండి. పైన అంతా ఫ్లోరల్లో వెల్వెట్ అండి. ఇది చూసినట్టయితే నాకు ఈ గ్రీన్ మీద వెల్వెట్ ఈ ఫ్లోరల్ Design చాలా బాగా నచ్చింది. ఫుల్ స్లీవ్స్ పెట్టి ఫ్రంట్ ఇలా ప్రిన్సెస్ కట్ ఇచ్చాను. మ్యాక్సిమం నేను నా లాంగ్ ఫ్రాక్స్ అన్నిటికీ ప్రిన్సెస్ కట్ ఇస్తాను. ఇది ఇలా నేను నెక్ అనేది స్క్వేర్ కాకుండా హాఫ్ స్క్వేర్లా పెట్టానండి. ఈ స్క్వేర్ కింద నేను ఏ ఫ్యాబ్రిక్ అయితే యూస్ చేశానో ఆ ఫ్యాబ్రిక్తో ఇలా పైపింగ్ చేశాను. పైపింగ్ చేసి నెక్ లైన్ మరీ సింపుల్గా ఉందని లేస్ అనేది గోల్డ్ కలర్ లేస్ అనేది యాడ్ చేశాను ఇక్కడ. ఇదంతా నేను ఈ నెక్ రౌండ్ అంతా గోల్డ్ కలర్ లేస్ అనేది స్టిచ్ చేశాను. ఇది కాటన్ అండి, కాటన్లో షైనింగ్ అవుతూ ఉంటుంది. ఇది బాగుంది. ఫ్లవర్లో ఏ కలర్ అయితే ఉంది, ఫ్లవర్లో ఏ కలర్లో ఉందో ఆరెంజ్, ఆ ఆరెంజ్ నేను కింద ఫ్రాక్ కోసమని తీసుకున్నాను. ఇది ఈ ఫ్యాబ్రిక్ కూడా నేను 6 మీటర్స్ తీసుకున్నానండి. 6 మీటర్తో ఇట్లా చూసినట్టయితే ఫుల్ గేరాతో ఇది కూడా నేను ఫుల్ గేరా యూస్ చేసి లాంగ్ ఫ్రాక్ అనేది Design చేశాను. వాళ్ళని కొంచెం సింపుల్గా పైన నేను ఈ క్లాత్ని హైలైట్ చేయాలనుకున్నాను, ఈ వెల్వెట్ క్లాత్ని హైలైట్ చేయాలనుకున్నాను. అందుకనే నేను ప్లెయిన్ తీసుకున్నాను. దీనికి కూడా కింద నేను ఇలా పీకో చేశానండి. పీకో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ లాంగ్ ఫ్రాక్ పైకి నేను చున్నీ కూడా యూస్ చేస్తున్నానండి. సేమ్ కింద ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ ప్లెయిన్ చున్నీ నేను తీసుకున్నాను. చున్నీ లేకుండా కూడా యూస్ చేసుకోవచ్చు. నేను కొంచెం మనకి కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి ఈ చున్నీ అనేది ప్లెయిన్ అండి, ప్లెయిన్ షిఫాన్ చున్నీ. ఇది మనకి మార్కెట్లో ప్లెయిన్ చున్నీస్ అవైలబుల్ ఉంటాయి. ఈ చున్నీ కూడా నేను 170 రూపీస్కి తీసుకున్నాను. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఈ ఫ్రాక్ పైనకి ఈ చున్నీ అనేది నేను మ్యాచ్ చేసుకున్నాను. ఇప్పటివరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను నెక్స్ట్ అప్కమింగ్ ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా ఈ నోటిఫికేషన్ అనేది వస్తుంది.